Welcome to Suman TV. నేను మీ సుమంటి వినాయక్. ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ dr kiran nehuru గారు ఉన్నారు. మీ పేరులో ఆ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ మీద dr kiran nehuru గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మణికొండలో డైరెక్ట్గా మీరు అప్రోచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అయితే ఈరోజు మనతో పాటు కొంతమంది లైవ్లో కాలర్స్ ఉన్నారు. సో వాళ్ళతోటి మాట్లాడదాము. అండ్ లైవ్లో కూడా నేమ్ కరెక్షన్స్ అవి ఇస్తూ ఉంటారు. సో అవి dr kiran nehuru గారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
Hello నాన్న.
సో కొంతమంది లైవ్లోనే మీతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారండి.
నాన్న తప్పకుండా నాన్న.
ఒకసారి వాళ్ళకి ఆన్సర్ చేద్దాము. నేమ్ కరెక్షన్ కూడా కోరుకుంటున్నారు వాళ్ళు.
అలాగే
సో ఇంకో కాలర్ కూడా రెడీ ఉన్నారండి.
అలాగే నాన్న.
హలో అండి.
హలో సార్, నమస్తే సార్.
నమస్తే అండి. మీ పేరు?
Sneha sir.
స్నేహ గారు. ఈరోజు మనతో పాటు dr kiran nehuru గారు ఉన్నారు. మీరు మాట్లాడొచ్చండి.
Okay sir.
అమ్మ నమస్తే అమ్మ. స్నేహ గారు, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి అమ్మా.
June 13, 2002 sir.
13 అమ్మా, 13 జూనా?
Yeah sir, 13 June.
13 June 2000 2002.
2.
so మా ఇక్కడ కాలింగ్ నేమ్ స్నేహానా, ఇంకేమైనా ఉందమ్మా?
Yeah sir. అంతే సార్, స్నేహానే సార్.
ఓకే అమ్మా. ఇక్కడ 13th పుట్టిన వాళ్ళు చాలా నిజాయితీ పరులు సార్. 13 అనేది రాహు ప్రభావం వల్ల వాళ్ళు చాలా కష్టపడి పనిచేయగలరు, నిజాయితీ పరులు, చాలా తెలివైన వాళ్ళు. మేము ఉండాల్సిన పొజిషన్లో కన్నా కొంచెం కింద ఉన్నామని అంటే ఫీల్ అవుతుంటారు. అంటే నాకన్నా తెలివి తక్కువ ఉన్న వాళ్ళు నాకన్నా పెద్ద పొజిషన్స్లో ఉన్నారు, నేను వాళ్ళకి ఎక్కువ సర్వీస్ చేస్తున్నాను. So they will feel that they are more having more knowledge, getting less. And ఇక్కడ స్నేహలో లెటర్ ఎస్తో స్టార్ట్ అవ్వడం వల్ల నెస్ వచ్చి నాగుపాము షేప్లో ఉంటుంది. అప్స్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి. They can go to the top, they can fall down from there. Like Soundarya, Savitri, Sridevi, Silk Smitha, Sushant Singh. ఒక పీరియడ్లో వాళ్ళు టాప్లో ఉన్నారు సుశాంత్ సింగ్. సో డిప్రెషన్లో సూసైడ్ చేసుకున్నాడు. సౌందర్య యాక్సిడెంట్లో, అంటే పడిపోవడం పక్కా, అది పంచభూతాలు ఏదో ఒకటి లాక్కొని వస్తుంది వాళ్ళ కిందకి. స్నేహలో 1-6 డిఫెక్ట్ ఉంది. సో ఈ 1-6 డిఫెక్ట్ వల్ల లైఫ్లో ఒక అడుగు ముందుకేస్తే రెండు అడుగులు వెనక్కి వేయాలి.
ఓకే.
దీనివల్ల డబ్బు నిలబడదు, హెల్త్ ప్రాబ్లం వస్తుంది. సో ఈ 16 effect is for 1 Surya, 6 Shukra. ఈ డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని స్నేహలో SNEEHAU 7 లెటర్స్లో పేరుంటే ఈ 13లో ఉన్న డిఫెక్ట్స్ అన్నీ కూడా 7, 7 కొండలవాడు, 7 అంటే 25 పుట్ట జీసస్.
సో నేమ్ కరెక్షన్ అలా చేసుకోవాలంటారు?
ఆ 7 లెటర్స్లో పెట్టుకున్నప్పుడు పలికేది స్నేహానే. బట్ ఈ స్నేహలో 7 అక్షరాలు అనేది ప్రపంచ శాసించేది 7.
ఓకే.
అందుకే అమెరికాలో 7 లెటర్స్.
ఎస్ అమ్మా, అంటే dr kiran nehuru గారు చెప్పినట్లే ఉందమ్మా మీకు?
యా సార్, అలానే ఉంది.
అవునా? అప్ అండ్ డౌన్స్ ఆ విధంగానే ఉందా?
యా సార్, అలానే ఉంది.
అమ్మా నేను చెప్పే కరెక్షన్స్ జాగ్రత్తగా రాసుకోండి అమ్మా.
ఓకే.
SNEEHAU అనే పేరుని రోజు 26 సార్లు రాయాలి. అలా 26 రోజులు రాస్తే ఒక కోర్స్.
Okay sir.
అలా కనీసం 10 సైకిల్స్ చేయండి అమ్మ, మంచి మార్పులు వస్తాయి. మీ లక్కీ నెంబర్ వచ్చి 2, 4, 7, 8. సో ఈ కాంబినేషన్స్ ఈ డేట్స్లో అన్నీ చేసుకోవచ్చు. 2, 11, 20, 29, 4, 13, 22, 31, 7, 16, 25, 8, 17, 26. Cream colour, yellow colour, blue colour and even black colour మీకు లక్కీ. సో గోమేధికము అండ్ క్యాటై కాంబినేషన్ వేసుకుంటే మెడలో అద్భుతంగా ఉంటుంది. ఈ డిఫెక్ట్స్ అన్నీ ఎస్ఎన్ఈహెచ్ఏలో ఉన్న డిఫెక్ట్స్ అన్నీ మాయమైపోతాయి. ఎస్ఎన్ఈఈహెచ్ఏయులో అద్భుతమైన పరిష్కార మార్గం. అండ్ నేను చాలామంది స్నేహలత ఉంటుంది సార్ పేరు, కాలింగ్ స్నేహ. కామన్గా ఈ 5 లెటర్స్ చాలా మంచిది. బట్ ఈ 13న పుట్టిన వాళ్ళకి 5 మంచిది కాదు,
ఓకే.
8లో పుట్టినా మంచిది కాదు. So we have put the name in 7. 7 అనేది world strongest number. Germany 7 letters, in Infosys, Netflix చూడండి companies, Colgate, Closeup, Thums Up, Havells, Kajaria, Netflix అన్నీ కూడా 7 లెటర్స్. 7 అంటే అద్భుతమైన విజయము. ఏడు కొండలవాడు దీవెనలు, అల్లా దీవెనలు, జీసస్ దీవెనలు ఉంటాయి. సో స్నేహ గారు ఈ కోర్స్ నీట్గా రాయండి, అద్భుతంగా ఉంటారు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను నేరుగా మణికొండలో కలవండి, డీటెయిల్డ్గా మీకు వివరిస్తాను. So that you will be successful in any field you go. ఏ ఫీల్డ్లో పోయినా ఈ స్పెల్లింగే మంత్రంలా పనిచేసి మిమ్మల్ని దీవిస్తుంది అండ్ లైఫ్ లాంగ్ సక్సెస్ వస్తుందమ్మా.
ఓకే సార్, మిమ్మల్ని డైరెక్ట్గా కలవాలనుకుంటున్నాను సార్.
అమ్మ మణికొండలో స్క్రీన్ మీద నంబర్స్ ఉన్నాయి, కాల్ చేస్తే మీకు టైమింగ్స్ అన్నీ ఇస్తారమ్మా. You can meet me personally తల్లి. God bless you.
Okay, thank you, thank you,
God bless you అమ్మా. God bless you.
Thank you అండి. Thank you స్నేహ గారు.
thank you sir.
Anyways thank you అండి. Thank you so much doctor Kiran Nehru గారు.
Thank you ma'am.
చాలామంది మిమ్మల్ని అప్రోచ్ అవుదాము అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. అంటే విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాలు అనే కాకుండా చాలామంది చిన్నపిల్లల పేర్లు పెట్టే విషయంలోనూ, ముహూర్తాల విషయంలోనూ, అండ్ దాంతోపాటు ఇప్పుడు కెరీర్ గైడెన్స్ పాయింట్లో కూడా, అంటే ఎవరైనా సరే డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారు, ఒక రైట్ నేమ్ తోటో లేదంటే నేమ్ కరెక్షన్ తోటో ఏ కెరీర్లో వెళ్తే బాగుంటుంది ఈ నేమ్ ప్రకారం అని అనుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి?
స్క్రీన్లో 4 నంబర్స్ కనిపిస్తున్నాయి.
సో 9133789199, 9966000317, 9121685513 ఇది నా పర్సనల్ నంబర్. సో నా అపాయింట్మెంట్ కావాలన్న వాళ్ళు ఫస్ట్ మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను చెప్పిన ఈ నంబర్స్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్లో కనిపించే ఏ నంబర్స్కి వాట్సాప్ చేసినా 24 అవర్స్లో రిప్లై వస్తుంది. మీ పేరు బాగుందంటే మీకు నా అపాయింట్మెంట్ అవసరం లేదు. సో పేరులో రాంగ్ నంబర్స్ ఉన్నాయి, ఏ రాంగ్ నంబర్ ఉంది, ఆ నంబర్ వల్ల మీ లైఫ్ ఎలా ఉంటుందో నేను క్లియర్గా మీకు వాయిస్ ఇస్తాను. విన్నాక మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ నా దగ్గరకు వచ్చినాక నేను మీ పేరులో 1 లెటర్ చేంజ్ ఇచ్చి మీకు అద్భుతమైన లైఫ్ ఉండేలాగా మీ పేరులో నెగిటివ్ వైబ్స్ తీసేసి positive vibrations, lucky colour, colour therapy, stone therapy, lucky stones తీసుకోవడం వల్ల చాలా లక్కీగా ఉంటాము. And how to sign as per graphology ఇవన్నీ చెప్తా కాబట్టి సో నేను చెప్పినవన్నీ ఫాలో అయితే మీ లైఫ్ అంతా పండగలాగా ఉంటుంది.
Yes, thank you so much doctor Kiran Nehru గారు.
Thank you నాన్న.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకుంటే ఫస్ట్ మీరు చేయాల్సినటువంటి పని, స్క్రీన్ మీద dr kiran nehuru గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.